నేను జనార్దన్ రెడ్డి భార్యనమ్మా. సైకిల్ గుర్తుకు ఓటేయండి. పెన్షన్ నాలుగు వేలు అవుతుంది. గ్యాస్ సిలిండర్లు ఫ్రీ వస్తాయి. మీకు బస్సు ఛార్జీలు ఫ్రీ ఎక్కడ పోయినా.
పగిలే రాళ్లని పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా తలచి ముందుకెళ్ళాలని,
గెలుస్తాడు పో, గెలుస్తాడు, మంత్రి అవుతాడు, గెలుస్తాడు, మంత్రి అవుతాడు. నంద్యాల జిల్లాలో ఎవరు లేరు. మనకు మెజార్టీ కూడా నంద్యాల జిల్లా మనదే రావాలి.
కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని, కాల్చే నిప్పుని ప్రమిదగ మలచి కాంతి పంచాలని గుండెతో ధైర్యం చెప్పెను,
వికలాంగులందరికీ పింఛన్ పెట్టిస్తాంలేమ్మా, వాళ్ళకి ఆరు వేలు వస్తుంది.
చూపుతో మార్గం చెప్పెను,
జనార్దన్ రెడ్డి గెలిచిన వెంటనే ఆరు వేలు వచ్చినట్టుగా చేస్తాం.
అడుగుతో గమ్యం చెప్పెను నేనున్నానని,
బాత్రూమ్ ఆడికే స్టాప్ అయితే అన్ని రివర్స్ కొడుతున్నాయి, అక్కడ నుంచి పోవడమే లేదు.
జనార్దన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ సమస్య లేదు. కాలువల సమస్య కానీ ఏ సమస్య లేదు. ఈ ప్రభుత్వం వచ్చినాకనే ఈ సమస్యలు అనేవి. మళ్ళీ జనార్దన్ రెడ్డి గెలిచినాక మీకు ఈ సమస్యలన్నీ ఏవి ఉండవు.
నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని.
ఏ కులమైనా సరే అడిగేది, ఏ సమస్యలు వచ్చినా జనార్దన్ రెడ్డిని అడుగుతారు. మనకు కావాల్సింది జనార్దన్ రెడ్డి. మనం సైకిల్ గుర్తుకు ఓటేద్దాం.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.